మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ap assembly సమావేశాల్లో నేడు కీలక పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు మద్యంపై అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు ప్రసంగిస్తూ గత 5 ఏళ్లుగా జరిగింది చూస్తే 25 ఏళ్లలో కూడా కోలుకోలేనంతగా దెబ్బ తగిలిందని అన్నారు. పాలన ఎలా ఉండకూడదో, పాలకుడు ఎలా ఉండకూడదో 2019, 2024 మధ్య జరిగిన పాలన ఒక కేస్ స్టడీగా మిగిలిపోతుందని చంద్రబాబు వివరించారు. కొంతమంది అవసరాలకు, మరికొంతమంది అత్యాశతో తప్పులు చేస్తారని, కానీ జగన్ గత 5 ఏళ్లలో ఉన్మాదంతో తప్పు చేశారని ఆయన పాలనా తీరుపై చంద్రబాబు మండిపడ్డారు. నేరస్తులు రాజకీయాల్లో ఉంటే రాజకీయాలు నేరమయమవుతాయని, నేరస్తుడే నాయకుడైతే ఎలా ఉంటుందో 5 ఏళ్లలో చూశామని అన్నారు. ప్రభుత్వం విడుదల చేసిన 7 శ్వేతపత్రాలను చూస్తే ఏపీకి 5 ఏళ్లలో ఎంత అన్యాయం జరిగిందో తెలుస్తుందని వివరించారు. మద్యపాన నిషేధమని గత వైసీపీ ప్రభుత్వం హామీ ఇచ్చిందని, అది పేరుకు మాత్రమేనని, ఆ ప్రభుత్వాధినేత మద్యం ధరలు విపరీతంగా పెంచారని, ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడారని చంద్రబాబు పేర్కొన్నారు. అప్పట్లో మద్యం ధరల పెరుగుదలపై ప్రశ్నించగా ధరలు పెంచితే తాగేవారు తగ్గుతారని చెప్పారు. మొత్తంగా 75% ధరలు పెంచారని అన్నారు. ప్రజలకు హామీ ఇచ్చామంటే అమలు చేసుకుంటూ వెళ్లాలి, కానీ జగన్ అందుకు విరుద్ధంగా వ్యవహరించారని చంద్రబాబు విమర్శించారు. తెలంగాణ, తమిళనాడు, ఒడిశాతో పోలిస్తే ఏపీలో ధరలు విపరీతంగా పెంచారని మండిపడ్డారు. జగన్ ప్రభుత్వంలో మద్యం వినియోగం పెరగ్గా పొరుగు రాష్ట్రాల్లో ఆదాయం పెరిగింది, కానీ ఏపీలో మాత్రం తగ్గిందన్నారు. ఆ ఆదాయమంతా వైసీపీ నేతల చేతుల్లోకి వెళ్లిందని ఆరోపించారు. ధరలు పెంచి పేదలకు మద్యం అందుబాటులో లేకుండా చేశారని, దీంతో చాలా మంది చీప్ లిక్కర్కు బానిసయ్యారని తెలిపారు. దేశంలో దొరికే మద్యం ఏపీలో దొరకకుండా చేశారని, పెద్ద పెద్ద కంపెనీలు పారిపోయే పరిస్థితి తీసుకొచ్చారని అన్నారు. చెల్లింపులు ఆలస్యం చేయడం, ఆర్డర్ ఇవ్వకుండా వేధించారన్నారు. ఇష్టం లేని బ్రాండ్లన్నీ షాపుల్లో ఉంచేశారని, వాళ్లు ఏ కంపెనీ బ్రాండ్లు పెడితే అవే తాగే పరిస్థితి తీసుకొచ్చారని అన్నారు. పేదవాడు శారీరకంగా అలసిపోయి బాధలు మర్చిపోయేందుకు తాగుతాడు. ఆ బలహీనతను గత ప్రభుత్వం క్యాష్ చేసుకుందని అన్నారు. పేదవాడికి అమ్మే లిక్కర్పై విపరీతంగా ధరలు పెంచారన్నారు. ఇష్టానుసారంగా ధరలు పెంచారని వివరించారు చంద్రబాబు నాయుడు. ప్రధానంగా 5 టాప్ బ్రాండ్ల కంపెనీలను రాష్ట్రం నుంచి తరిమేశారు. లోకల్ బ్రాండ్ల రేట్లను పెంచేశారు. భూమ్ భూమ్ ఇతర పేర్లతో రకరకాల బ్రాండ్లు తీసుకొచ్చారని చంద్రబాబు వివరించారు.